పెద్దోళ్ళకు కూడా చెబుతున్నా, బుద్ధి లేని పెద్దోళ్ళకి చెబుతున్నా, బుద్ధి లేని పెద్దోళ్ళకి, బుద్ధి లేని పెద్దోళ్ళకి, మతి లేని పెద్దోళ్ళకి, పిల్లల్ని పొడిచి పొడిచి చంపే సోది సోది సోదోళ్ళకి చెప్తున్నాను నేను. పిల్లల్ని పీడించుకు తినే సైకోలకు చెప్తున్నా, సైకోలకే. పిల్లల్ని పీడించుకొని పీడించుకొని పీడించుకుని తినే సైకోలకు చెప్తున్నాను నేను. సైకోలా చేయొద్దు. పిల్లల్ని మాటలతో గాయపరచొద్దు. వాళ్ళ చిన్న గుండెల్ని ఇబ్బంది పెట్టొద్దు. ధైర్యపరిచేటట్టు ఉండాలి, ఫ్రెండ్లీగా ఉండాలి. వాళ్ళ మనసు ఇప్పి నీతో మాట్లాడుకునే విధంగా నువ్వు వాళ్ళకి అందుబాటులో ఉండాలి. వాళ్ళ మీద బరువైన కాడి మోపి వాళ్ళని ఏదో ఇది చేసేటట్టు చేయొద్దు. నువ్వు అనుకుంటున్నావు, నేను ఇప్పుడు ఇట్లా మాట్లాడుతుంటే నీకు మండొచ్చు, మండితే మండని, ప్రాబ్లం లేదు. కానీ జరగరాని జరిగిందనుకో, బతుకంతా మండుతానే ఉంటావు. పిల్లల ప్రాణాలు తల్లిదండ్రులే వాళ్ళ మాటలతో తీసేసుకుంటున్నారు కొంతమంది పనికి మాలిన మాటలతో. వాళ్ళకేం తెలియచావదు, వాళ్ళకి ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. మరీ దారుణం ఏంటంటే ఈ టీనేజ్ 13 ఏళ్ల నుంచి ఈ 21 సంవత్సరం లోపు పిల్లలందరూ ఒక డిఫరెంట్ మెంటాలిటీతో ఉంటారు. వాడికి తెలియదు, ఒకటి చెబితే వినరు, ఆ సోది మైండ్లో ఉంటారు. ఈ టైంలో చాలా బ్యాలెన్స్గా లాక్కు రావాలి పిల్లల్ని. లేకపోతే పిల్లల్ని కోల్పోయి కడుపు కోతతో రేపు కుయ్యో ముర్రాన్ని మొత్తుకోవాల్సి వచ్చింది. అందుకే పిల్లల్ని కన్నావు, అందరు కన్నారు, నువ్వు కూడా కన్నావులే, కానీ ఓవర్ యాక్షన్ చేయొద్దు. దేవునికి స్తోత్రం. జాగ్రత్త, వాళ్ళని కొంచెం ఆదరించి ధైర్యపరిచి, ఎగ్జామ్ రాశారా, రిజల్ట్ ఏదో వచ్చినా పర్వాలేదులేమ్మా, కష్టపడ్డావు, చదివావు, కష్టపడ్డావురా, రాసావు, ప్రాబ్లం లేదులేరా, ఏది రిజల్ట్ వచ్చిందా పర్వాలేదులే, ఒకవేళ ఏదన్నా ఒక సబ్జెక్ట్ ఉన్నా మళ్ళీ రాసుకుందు కానీ బేటా, ఏం పర్వాలేదని చెప్పి ధైర్యపరచాలి. అంతేగాని నీ బొంద మీద నీ బొంద మీద ఎన్ని పోసా దరిద్రుడ దరిద్ర దరిద్రదాన సైతందాన సావనన్న చావట్లేదు, ఇట్లాంటి పనికి మాలిన మాటలు మాట్లాడొద్దు. మాట్లాడేవాళ్ళు ఉన్నారా లేదా? ఎంతమంది ఒప్పుకుంటారు? పిల్లలు చేయెత్తుతున్నారు, వాళ్ళ ఇంట్లో ఉన్నారేమో అట్టంటోళ్ళు. దేవునికి స్తోత్రం. నేను చెప్పే మాటలు మంచి మాటలు అండి, తీసుకొని జాగ్రత్త పడండి. పిల్లల్ని ఇబ్బంది పెట్టొద్దు. వాళ్ళకి తెలిసినంతవరకు వాళ్ళు చేశారు, వదిలేసేయండి. ధైర్యపరచు. పడ్డాడా అని లేవనెత్తేటట్టు మాట్లాడు. సైకోలా ప్రవర్తించొద్దు. ఆడి చావుకి ఆమె చావుకి నువ్వు కారణమవుతావు. నీ కడుపే కోతకు గురైద్ది. వద్దు. ధైర్యపరచండి, పిల్లల్ని ప్రోత్సహించండి, భక్తికి రేపండి, ఫ్రెండ్లీగా వ్యవహరించండి, దేవుని విలువలు వాళ్ళకి చెప్పండి, దేవుణ్ణి బట్టి ధైర్యాన్ని నూరిపోయండి. ఓకే, టైం అయింది, లేక ముగిస్తున్నా.